హాయ్ ఫ్రెండ్స్, భారత cricket జట్టు కెప్టెన్ rohit sharma పర్సనాలిటీ గురించి ఒక కాంగ్రెస్ వ్యక్తి వివాదాస్పద వ్యాఖ్యలు చేసింది. ఆమె చేసిన వ్యాఖ్యలపై కాంగ్రెస్ పార్టీతో పాటు ఎవరెవరు ఎలా స్పందించారో ఈ వీడియోలో చూద్దాం. మీకు ఈ వీడియో ఏమాత్రం నచ్చినా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోద్దు. Thank you. Rohit Sharma batting గురించి కానీ కెప్టెన్సీ గురించి కానీ ఇప్పటి వరకు పేరు పెట్టిందే లేదు. అతను కాసేపు క్రీజ్లో ఉంటే ఉన్నంతసేపు ప్రత్యర్థుల గుండెల్లో గూడ్స్ రైళ్లు పరిగెడుతుంటాయి. ఎందుకంటే అతను ఆడే తీరు అలా ఉంటుంది. ఇప్పటి వరకు ఏ క్రికెటర్ సాధించలేని ఘనతలు అతని పేరు మీద ఉన్నాయి. cricket చూసే ప్రతి ఒక్కరికి తెలుసు. అయినా ఇప్పుడు జరుగుతున్న ఛాంపియన్స్ ట్రోఫీలో ఆడిన 3 మ్యాచ్లలో 3 గెలిచి 100% విన్నింగ్ రేట్ తోటి భారత్ సెమీస్లోకి అడుగుపెట్టింది. కానీ కాంగ్రెస్ పార్టీకి చెందిన షమా మొహమ్మద్ అలా ఎందుకు మాట్లాడిందో కనీసం ఆమెకైనా అవగాహన ఉందో లేదో rohit sharmaను ఉద్దేశిస్తూ మీరు బరువు తగ్గాలి, ఇంత అనర్హుడైన కెప్టెన్ను భారత్ ఎప్పుడు చూడలేదు అంటూ ఆమె సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. షమా మొహమ్మద్ చేసిన వ్యాఖ్యలపై కాంగ్రెస్ పార్టీ సోమవారం ఆమెను మందలించింది. ఈ మేరకు సోషల్ మీడియా పోస్టు తొలగించాలని ఆదేశించింది. భవిష్యత్తులో ఇలాంటి విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించాలని పార్టీ ఆమెను హెచ్చరించింది. షమా మొహమ్మద్ చేసిన వ్యాఖ్యలతో పార్టీకి ఎటువంటి సంబంధం లేదంటని చెప్పి స్పష్టం చేసింది. ఆమె చేసిన వ్యాఖ్యలపై దేశవ్యాప్తంగా చాలా వ్యతిరేకత వ్యక్తమైంది. బీజేపీ సైతం ఆమె వ్యాఖ్యల్ని ఖండించింది. ఇంత వ్యతిరేకత రావడంతో షమా మొహమ్మద్ తన పోస్టును డిలీట్ చేసింది. షమా మొహమ్మద్ చేసిన కామెంట్స్ గురించి హర్భజన్ సింగ్ స్పందిస్తూ బాడీ షేమింగ్ మీద కామెంట్స్ అనేది దురదృష్టకరమని, cricket తెలియని వారే ఇట్లా మాట్లాడతారని, క్రీడాకారులకు ఎమోషన్స్ సెంటిమెంట్లు ఉంటాయి, ఇలాంటి కామెంట్స్ ఎంత బాధిస్తాయో తెలుసుకోవాలి, rohit అద్భుతమైన ప్లేయరు, ఎంతో గొప్ప నాయకుడు అంటని చెప్పి హర్భజన్ సింగ్ పోస్ట్ చేసిండు.
प्राइड दी है, टूर्नामेंट पे टूर्नामेंट जिताए हैं, वर्ल्ड रिकॉर्ड है, दुनिया के सबसे ग्रेटेस्ट प्लेयर्स हैं। ये डायरेक्ट कन्वर्टेशन जो है प्रधानमंत्री को कहना चाहिए, मोदी जी को, कि आप या तो माफी मांगेंगी या आप इस देश से बाहर हो जाएंगी, क्योंकि ये खिलाड़ी सबके हैं, देश के हैं और अपना खून पसीना अपने देश के गौरव के लिए करते हैं।
rohit sharmaపై చేసిన వ్యాఖ్యలపై మాజీ క్రికెటర్ యువరాజ్ సింగ్ తండ్రి యోగరాజ్ సింగ్ అయితే చాలా మండిపడ్డాడు. దేశానికి గర్వకారణమైన వ్యక్తిపై ఇలాంటి వ్యాఖ్యలు చేసిన వాళ్ళు సిగ్గుపడాలి, వారికి మన దేశంలో బతికే హక్కు లేదు, cricket మా మతం, ఇలాంటి మాటల్ని సహించేది లేదు, నేనే ప్రధానమంత్రిని అయితే ఆమెను వెంటనే బ్యాగు సర్దుకుని దేశం విడిచిపెట్టి పొమ్మని ఆదేశించేవాడినంటని చెప్పి పేర్కొన్నాడు. షమా మొహమ్మద్ చేసిన వ్యాఖ్యలను కేంద్ర మంత్రి మాండవీయ కూడా ఖండించిండు. క్రీడాకారులను వివాదాల్లోకి లాగొద్దు, షమాను సమర్థించిన టీఎంసీ ఎంపీ సౌగతా రాయ్ పైన కూడా ఆయన మండిపడ్డాడు. బాడీ షేమింగ్ పై కాంగ్రెస్, టీఎంసీ పార్టీల నేతలు మాటలు సిగ్గుచేటని వ్యాఖ్యానించిండు. అంతర్జాతీయ వేదికలపై మన దేశ గౌరవాన్ని పెంచే ఆటగాళ్లను కించపరిచేలా మాట్లాడడం సరికాదని మాండవీయ వాళ్లకు హితవు పలికిండు. దీనిపై బీసీసీఐ కార్యదర్శి దేవజిత్ సైకియా కూడా స్పందించిండు. ఒక అంతర్జాతీయ టోర్నమెంట్ జరుగుతున్న వేళ బాధ్యతాయుతమైన వ్యక్తి ఇలా మాట్లాడడం సరికాదు, ఆటగాళ్ళందరూ అద్భుతంగా ఆడుతున్నారు, దాని ఫలితాలు కూడా మనం చూస్తున్నాము అంటని చెప్పి వ్యక్తిగత ప్రచారం కోసం ఇలాంటి వ్యాఖ్యలు చేయడం మానుకోవాలని చెప్పి అతను కూడా సీరియస్ అయ్యిండు. ఇక rohit sharmaపై షమా మొహమ్మద్ చేసిన పోస్ట్ గురించి rohit sharma ఫ్యాన్స్ తీవ్రంగా మండిపడుతున్నారు. టీమిండియాకు చేసిన సేవకు ఇదా మీరు ఇచ్చే గౌరవం అంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆ ఆగ్రహం కాంగ్రెస్ మీదకు పాకింది. కాంగ్రెస్ కా బాప్ rohit అనే హ్యాష్ ట్యాగ్ ట్రెండింగ్లో ఉంది. ఓన్లీ rohit sharma ఫ్యాన్సే కాకుండా క్రికెటర్స్ అందరి ఫ్యాన్స్ కూడా దీన్ని ట్వీట్స్ రీట్వీట్స్ చేసి ట్రెండింగ్లోకి తీసుకొస్తున్నారు. ఎందుకంటే అతను ఒక బ్యాటర్గా, ఒక కెప్టెన్గా ఇండియాకు ఎన్నో విజయాలను అందించిండు, ఎంతో సేవ చేసిండు. అటువంటిది ఇట్లా అవమానపరచడం అనేది సిగ్గుండాలి అని చెప్పి చాలామంది ట్వీట్లు రీట్వీట్లు చేస్తున్నారు. దీనిపై ఒక క్రికెటర్ చూస్తే మీరు మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో చెప్పండి. అండ్ మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.